అల్లు అర్జున్ అరెస్టు తర్వాత విడుదలైన సందర్భంగా కీలకంగా చూసుకుంటే ఈ రోజు ఉదయం నుంచి కూడా అల్లు అర్జున్ ఇంటి వద్ద చాలా పెద్ద ఎత్తున అభిమానులే కానీ, సినీ కార్యకర్తలే కానీ, సినీ ప్రముఖులే కానీ, లేదంటే రాజకీయ ప్రముఖులే కానీ ప్రతి ఒక్కరు కూడా రావడం జరుగుతుంది. అయితే తాజాగా చూసుకుంటే కొద్దిసేపటి కిందటే విశాఖ భీమిలి ఎమ్మెల్యే అయిన గంటా శ్రీనివాసరావు అయితే అల్లు అర్జున్ కలవడం జరిగింది. అల్లు అర్జున్ ఇంటికి వెళ్ళి తను పరామర్శించి మాట్లాడడం జరిగింది. అల్లు అర్జున్తో గంటా శ్రీనివాసరావు గారు కలిసి మాట్లాడుతున్న నేపథ్యంలో పక్కన దగ్గుబాటి సురేష్ బాబు గారు, ఇటు పుష్ప 2 నిర్మాతలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా పక్కనే ఉండి ఆ గంటా శ్రీనివాసరావుతో కలిసి మాట్లాడడం జరిగింది. ప్రతి ఒక్కరికి కూడా కరచాలనం చేయడం జరిగింది. అయితే వీళ్ళిద్దరూ కూడా కొంత పక్కకు వెళ్ళి నిన్న జరిగిన అరెస్ట్ ఏదైతే ఉందో దాని మీద కొంత చర్చించినట్టు కొంత సమాచారం అయితే తెలుస్తుంది. అయితే వీళ్ళకి గతంలో నుంచి అంటే వీళ్ళిద్దరికీ కూడా గతంలోనే అంటే ప్రజారాజ్యం టైం నుంచి కూడా వీళ్ళిద్దరికీ కూడా మంచి పరిచయాలు ఉన్నాయని మనం అయితే చెప్పుకోవచ్చు. పైగా గంటా శ్రీనివాసరావు కాపు కులానికి చెందిన వ్యక్తి, ప్రజారాజ్యం పార్టీలో ఒక కీలక నేతగా వ్యవహరించడం జరిగింది. గతంలోనే అల్లు అర్జున్ కూడా ప్రజారాజ్యం పార్టీలో తిరగడం, ప్రచారం కూడా చేయడం జరిగింది. అప్పటి నుంచి కూడా మెగా కుటుంబానికే కానీ అల్లు కుటుంబానికే కానీ మెయిన్గా గంటా శ్రీనివాసరావు అయితే ఒక కీలక సన్నిహితుడిగా ఉన్నాడని మనం అయితే చెప్పుకోవచ్చు. అయితే ఈ నేపథ్యంలో అల్లు అర్జున్ ఏదైతే జైలు నుంచి విడుదలైన నేపథ్యంలో గంటా శ్రీనివాసరావు మాజీ మంత్రి పర్సనల్ గా వెళ్ళి అల్లు అర్జున్ కలిసి పరామర్శించడం జరిగింది. ఏం జరిగింది అనేటట్టు, ఇది రాజకీయ కుట్ర నేపథ్యంలో జరిగిందా లేదనంటే ఎందుకు జరిగింది, ఎలా జరిగింది అనేటట్టు పూర్తి వివరాలన్నీ కూడా అడిగి తెలుసుకోవడం జరిగింది. ఇంకా చాలా మంది సినీ ప్రముఖులు కూడా అల్లు అర్జున్ ఇంటికి తరలి వస్తున్నారని మనం అయితే